Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 12 ఎకరాలండి. బాపట్ల జిల్లా అద్దంకి మండలం ముండ్లమూరు గ్రామంలో అయితే ఈ పొలం వస్తుందండి. రెడ్ సాయిల్ కలిగిన ల్యాండ్ అండి. చూస్తున్నారు కదండి, ప్యూర్ రెడ్ సాయిల్ కలిగిన ల్యాండ్ అండి. అద్దంకి నుండి 15 కిలోమీటర్లు అండి సైట్ దగ్గరికి. ముండ్లమూరు గ్రామంలో అయితే ఈ పొలం వస్తుందండి. 12 ఎకరాలు ఒకటే చేను. చూస్తున్నారు కదండి, రెడ్ సాయిల్. ప్రస్తుతం పొలంలో 2 ఇంచుల 3 బోర్లు అయితే ఉన్నాయండి. దానికి కావాల్సిన కరెంటు సదుపాయం కూడా ఉంది. చూస్తున్నారు కదండి, ఒకటే చేను 12 ఎకరాలండి. 1 ఎకర్ కాస్ట్ వచ్చేసరికి 15 లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉందండి. అద్దంకి నుండి 15 కిలోమీటర్లు అండి. గుంటూరు నుండి 95 కిలోమీటర్లు అండి. చూస్తున్నారు కదండి, రెడ్ సాయిల్ ల్యాండ్, 12 ఎకరాలు ఒకటే చేను. బోర్లు అయితే 3 ఉన్నాయండి. 2 అంగుళాల బోర్లు 3 ఉన్నాయి. కరెంటు సదుపాయం ఉందండి. తార్ రోడ్ నుండి 1 కిలోమీటర్ లోపు అయితే ఉంటుందండి ఈ సైట్ దగ్గరికి. బత్తాయి తోటలకు కానీ, డ్రాగన్ ఫ్రూట్స్ కానీ, మామిడి తోటలు వేయడానికి మంచి అనుకూలమైన పొలం అండి. లేకపోతే పత్తి, మిర్చి, పొగాకు అయితే వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, రెడ్ సాయిల్. ప్రస్తుతం పొలంలో 2 అంగుళాల 3 బోర్లు అయితే ఉన్నాయండి. కరెంటు సదుపాయం ఉంది. గుంటూరు నుండి 95 కిలోమీటర్లు అండి. అద్దంకి నుండి 15 కిలోమీటర్లు అండి సైట్ దగ్గరికి. చూస్తున్నారు కదండి, మంచి కల్టివేషన్లో ఉందండి పొలం. చూస్తున్నారు కదండి, అదిగోండి. ప్రస్తుతం పొలంలో ఒక షెడ్ అయితే ఉందండి. చూస్తున్నారు కదండి, కరెంటు సదుపాయం ఉంది. ముండ్లమూరు అంటే మంచి ఏరియా అండి. అద్దంకి నియర్ బై 10 to 15 kilometres అయితే ఉంటుంది. ఈ సైట్ విజిటింగ్ కొరకు ఒకరోజు ముందు అయితే సంప్రదించాలండి. మా ఏజెంట్స్ అవైలబుల్లో ఉంటారు. మా మార్కెటింగ్ కమిషన్ 1%.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.